నమస్తే ఫ్రెండ్స్, బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి కేటీఆర్ మీద ఏసీబీ కేసు నమోదు చేసింది. ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి అవకతవకలు జరిగినాయి. యాభై ఐదు కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశాడు కేటీఆర్ అని చెప్పి కేసు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాము, ఒక నెల రోజులుగా ఈరోజు కేటీఆర్ అరెస్ట్ ఉంటుంది, రేపు అరెస్ట్ ఉంటుందని చెప్పి ఈ వార్తలు కూడా వచ్చినటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే ప్రభుత్వం ఏదైనా సరే చట్ట ప్రకారం ముందుకు పోదామని చెప్పి ముందుగా ఈ కార్ రేసు అవకతవకలకు సంబంధించి ఉన్నటువంటి ప్రాథమిక వివరాలతో గవర్నర్ అనుమతి కోరింది, కేటీఆర్ మీద కేసు నమోదు చేద్దామని చెప్పి. అంటే ప్రజాప్రతినిధి మీద ఏదైనా కేసు నమోదు చేయాలన్నా, అరెస్ట్ చేయాలన్నా గవర్నర్ అనుమతి తప్పనిసరి. సో ఆ చట్ట ప్రకారం ఉన్నటువంటి ఆ నిబంధనను పాటిస్తూ ప్రభుత్వం ఈ కార్ రేసుకు సంబంధించినటువంటి వివరాల్ని గవర్నర్ గారికి పంపించారు. గవర్నర్ గారు పూర్తిగా పరిశీలించారు. నెల రోజుల తర్వాత అనుమతి ఇచ్చారు. సో ఈ కేసులో మీరు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి ముందుకెళ్ళండి అని. సో వెంటనే సిఎస్ శాంతికుమారి గారు గవర్నర్ అనుమతి వచ్చినటువంటి నేపథ్యంలో ఏసీబీ కూడా ఆ వివరాలను పంపించారు. మీరు చట్ట ప్రకారం ఏదైతే ముందుకు పోతారో, ఇన్వెస్టిగేట్ చేస్తారో, సో ఆ రకంగా ముందుకు పోండి, మనకి గవర్నర్ అనుమతి కూడా వచ్చేసిందని చెప్పి శాంతికుమారి గారి నుంచి ప్రభుత్వం నుంచి ఆదేశాలు కూడా వచ్చేసినాయి. అయితే కేటీఆర్ గారు ఈ కేసులో ఏ వన్గా ఉన్నారు. తర్వాత ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ గారు ఏ టూగా ఉన్నారు. తర్వాత హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్గా పనిచేసిన బిఎల్ఎన్ రెడ్డి గారు ఈ కేసులో ఏ త్రీగా ఉన్నారు. అంటే ఈ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, ఎలాంటి అవినీతి జరిగింది, ఎలాంటి అక్రమాలు కేటీఆర్ చేశాడని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం భావిస్తోంది. ఈ డీటెయిల్స్ని నేను తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఎలాంటి సెక్షన్స్ కింద కేసు నమోదైందో కూడా ఒకసారి ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కేటీఆర్ గారి మీద అవినీతి నిరోధక చట్టంలోని థర్టీన్ వన్ ఏ అలాగే థర్టీన్ టూ కింద ఈ సెక్షన్స్ కింద కేసు నమోదైంది. అలాగే బిఎన్ఎస్ చట్టంలోని సెక్షన్ ఫోర్ not nine కింద, వన్ ట్వంటీ బి కింద కేసు నమోదైంది. ముందుగా ఈ అవినీతి నిరోధక చట్టం సెక్షన్స్ ఏం చెప్తున్నాయో చూపిస్తాను. థర్టీన్ వన్ ఏ ప్రజాప్రతినిధి తన స్వప్రయోజనాల కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం లేదా తన ఆధీనంలోని వారికి లబ్ధి చేకూర్చటం. ఇక థర్టీన్ టూ ఏం చెప్తుందంటే ప్రజాప్రతినిధి నేరాలకు పాల్పడటం స్వయంగా. ఇక బిఎన్ఎస్ చట్టంలోని ఫోర్ not nine ఏం చెప్తుందంటే ఆస్తుల్ని సంరక్షించాల్సిన ప్రజాప్రతినిధి తనపై ఉన్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయటం. ఇక వన్ ట్వంటీ బి ఏం చెప్తుందంటే చట్ట విరుద్ధమైన పని చేసేందుకు కుట్ర పనటం. సో ఈ సెక్షన్స్ నాన్ బెయిలబుల్ సెక్షన్స్గా తెలుస్తూ ఉంది. సో కేటీఆర్ మీద ఇప్పుడు ఆల్రెడీ ఈ సెక్షన్స్ కింద కేసు నమోదైంది. ఈ ఎఫ్ఐఆర్ కాపీని నాంపల్లి మ్యాజిస్ట్రేట్ కూడా ఆ కాపీని పంపించినట్టుగా తెలుస్తోంది. సో ఆల్మోస్ట్ ఈ రాత్రికే కేటీఆర్ గారికి నోటీసులు కూడా పంపించే అవకాశం కనిపిస్తోంది. అందుకే తెలంగాణ భవన్ దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనలకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ భవన్కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఇది పూర్తిగా అక్రమ అరెస్టు, రాజకీయ ప్రేరేపిత అరెస్టుగా బీఆర్ఎస్ శ్రేణులు ఇప్పటికే కదం దొక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో శాంతి భద్రతకు ఎక్కడా విఘాతం కాకుండా, సాధారణ ప్రజానికానికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఇప్పటికే చర్యలు కూడా ప్రభుత్వం ప్రారంభించింది. పోలీస్ శాఖ ఆ రకమైన చర్యలు తీసుకుంటుంది. మెయిన్ మెయిన్ ప్లేసెస్లో ఎక్కడ కూడా ఆందోళనలు తీవ్ర రూపం దాల్చకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా భారీగా పోలీసు బలగాలను కూడా మోహరించారు. ఈ రాత్రికి కేటీఆర్ గారికి ఈ కేసుకు సంబంధించి నోటీసులు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. మరి ఈ నోటీసుల మీద కేటీఆర్ గారు కూడా మరి కొద్దిసేపట్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. మరి ఆయన ఏం చెప్తారని చూడాలి. గత కొన్ని రోజులుగా ఆయన అరెస్ట్ చేస్తారని చెప్పి వార్తలు వినగానే దీని మీద ఆల్రెడీ రియాక్ట్ అయ్యారు కూడా కేటీఆర్ గారు. నేను తప్పు చేసినట్టుగా మీరు చెప్తా ఉన్నారు, ఈ ఈ కార్ రేసుకు సంబంధించి యాభై ఐదు కోట్ల రూపాయలు అవినీతి జరిగింది, నేను జేబులో వేసుకున్నానని చెప్పి ప్రభుత్వం ఆరోపిస్తా ఉంది. నేను ఇప్పుడు ఎలాగో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, అసెంబ్లీ సమావేశాల్లో ఈ కేసుకు సంబంధించి నేను మాట్లాడతాను, మీకు ఎక్కడ ఎలాంటి అభ్యంతరాలు ఉన్నాయో చెప్పండి, దాని మీద నేను మాట్లాడతాను, చర్చకు నేను సిద్ధం, మీరు సిద్ధం అని చెప్పి సవాలు కూడా విసిరినటువంటి పరిస్థితి ఉంది. మరి తప్పు చేసిన వాడు ఏదో రకంగా బుకాయింపు చేస్తాడు, మీరు ఏదన్నా ఉంటే చట్ట ప్రకారమే ముందుకు వెళ్ళండి అని చెప్పి ప్రభుత్వం కూడా చెప్తా ఉంది. సో ఏసీబీ కేసు నమోదు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏసీబీ ముందే మీరు చెప్పదలుచుకుంది చెప్పండి అని చెప్పి ఇటు ప్రభుత్వం సైడ్ నుంచి కూడా కౌంటర్ వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఈ కార్ రేసుకు సంబంధించి ఏం జరిగింది? కేటీఆర్ అవినీతికి పాల్పడ్డాడని చెప్పి ప్రభుత్వం సైడ్ నుంచి వాదన బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో అసలు ఈ కార్ రేసు వివాదం ఏంటి, ఆయన మీద వచ్చినటువంటి అభియోగాలు ఏంటో మీకు ఇక్కడ వివరించే ప్రయత్నం చేస్తాం. హైదరాబాద్లో సో నెక్లెస్ రోడ్ దగ్గర ఈ కార్ రేస్ నిర్వహించింది అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం. మాజీ మంత్రి కేటీఆర్ అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు. పూర్తిగా ఆయన కనుసన్నల్లోనే ఫార్ములా ఈ కార్ రేసింగ్ అనేది జరిగింది. ఒక విదేశీ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని ఈ ఈ కార్ రేస్ నిర్వహించారు. మొత్తం హెచ్ఎండిఏ ప్రమోటర్గా ఉంది. హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో మాజీ మంత్రి కేటీఆర్ గారి కనుసన్నల్లో ఈ కార్యక్రమం మొత్తం జరిగింది. అయితే ఈ విదేశీ సంస్థకు ఒప్పందంలో భాగంగా యాభై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఈ యాభై ఐదు కోట్లను ఏ విధంగా ఇచ్చారనేది ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటి కేటీఆర్ గారి మీద అభియోగం. ఈ యాభై ఐదు కోట్లను విదేశీ కరెన్సీ రూపంలోనే ఆ సంస్థకు, ఆ ఈ కార్ రేసింగ్ నిర్వహించినటువంటి సంస్థకు ఇచ్చారు. విదేశీ కరెన్సీ రూపంలో అంటే డాలర్స్ రూపంలో ఇచ్చారు. మరి డాలర్స్ రూపంలో ఒక విదేశీ సంస్థకి వాళ్ళ కరెన్సీలో ఇచ్చినప్పుడు ఆర్బీఐ అనుమతి తప్పనిసరిగా పాటించాలి. ఎందుకు ఈ నిబంధనను కేటీఆర్ పాటించలేదు? యాభై ఐదు కోట్ల రూపాయలంటే చిన్న మొత్తం కాదు. మరి ఇలాంటి మొత్తాన్ని మీరు డాలర్స్ రూపంలో ఇచ్చినప్పుడు ఆర్బీఐ నిబంధనలు పాటిస్తూ ఆర్బీఐ అనుమతి తీసుకుని మీరు ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు? ఇక రెండోది, ఈ యాభై ఐదు కోట్ల రూపాయలని ఏ విధంగా ఇచ్చారు? క్యాబినెట్ అప్రూవల్ తీసుకున్నారా? లేదంటే ఆర్థిక శాఖ నుంచి పర్మిషన్ తీసుకున్నారా? కేవలం మాజీ మంత్రి కేటీఆర్ గారి ఆదేశాలతో, ఆయన మౌఖిక ఆదేశాలతో, ఆయన నోటితో చెప్పగానే ఇక్కడ ఈ అరవింద్ కుమార్ ఐఏఎస్ ఎవరైతే ఉన్నారో మున్సిపల్ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా అప్పుడు పనిచేసిన ఆయన, తర్వాత హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్గా బిఎల్ఎన్ రెడ్డి, కేటీఆర్ చెప్పాడని చెప్పి ఆయన ఆదేశాలతో ఎలాంటి ఒక జీవో లేదు, ఒక లెటర్ లేదు, ప్రభుత్వ అధికారిక ముద్రతో ఎలాంటి ఒక లెక్కపత్రం లేకుండా యాభై ఐదు కోట్ల రూపాయల్ని ప్రభుత్వ ధనాన్ని ఏ విధంగా రిలీజ్ చేశారు, ఏ విధంగా మీరు ఆ విదేశీ సంస్థకు ఇచ్చారు?
ఇది ఇక్కడ కీలకంగా లేవనెత్తుతున్న ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్ రేసుకు సంబంధించి డీటెయిల్స్ తీసుకుంటే ఆర్బీఐ ఒక లెటర్ పంపించింది. ఆర్బీఐ నిబంధనలను తొంగలో తొక్కి ఎలాంటి అనుమతి తీసుకోకుండా యాభై ఐదు కోట్ల రూపాయలు మీరు విదేశీ కరెన్సీ ఇచ్చారు అని చెప్పి ఎనిమిది కోట్ల రూపాయలు ఫైన్ వేసింది. ఆ ఫైన్ని ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టినట్టుగా తెలుస్తోంది. సో అక్కడి నుంచి మీరు ఎలాంటి పర్మిషన్స్ తీసుకోలేదు. ఇప్పుడు హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో జరిగింది. హెచ్ఎండిఏ చైర్మన్ ముఖ్యమంత్రి, మరి ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఆయన అనుమతి తీసుకున్నారా లేదా, అసలు ఆయనకి తెలుసా లేదా, ఒకవేళ తెలిసినా ఆయన ఏం పట్టించుకోకుండా మొత్తం కేటీఆర్ మీద వదిలేశాడా? మరి కనీసం ఆయన కూడా అవ ఆయన కూడా అనుమతి ఇచ్చినట్టుగా ఏదైనా ఒక లెటర్ ఉండాలి కదా, ఒక జీవో ఉండాలి కదా. అవేమీ లేకుండా క్యాబినెట్ అప్రూవల్ లేదు. పది కోట్ల రూపాయలకు మించి నిధులు రిలీజ్ చేయాలంటే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అనుమతి ఉండాలా? క్యాబినెట్ అప్రూవల్ లేదు, ఒక జీవో లేదు, ఒక లెక్క లేదు, ఒక పత్రం లేదు. యాభై ఐదు కోట్ల రూపాయలని రిలీజ్ చేసేసి ఆ విదేశీ సంస్థకి, ఈ కార్ సంస్థకి ఎట్లా ఇచ్చేశారు? కేటీఆర్ గారు చెప్తే ఇచ్చేస్తారా? సో అధికారుల పాత్ర కూడా ఉంది. అందుకే ఐఏఎస్ అరవింద్ కుమార్ గారి పేరు చేర్చారు, బిఎల్ఎన్ రెడ్డి పేరు కూడా ఇందులో చేర్చినటువంటి పరిస్థితి ఉంది. ఏ వన్గా కేటీఆర్, ఏ టూగా ఐఏఎస్, ఏ త్రీగా ఈ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి, వీళ్ళ మీద కేసు నమోదైంది. సో అంటే ఒక జీవో లేకుండా, లెక్కపత్రం లేకుండా యాభై ఐదు కోట్ల రూపాయలు ఎట్లా రిలీజ్ చేశారనేది ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న. కాబట్టి ఈ యాభై ఐదు కోట్ల రూపాయలు ఆ సంస్థకి వెళ్ళాయా, లేకపోతే ఎవరి అకౌంట్లోకి వచ్చాయి, ఈ ట్రాన్సాక్షన్కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, ఇవి నేరుగా ఆ అకౌంట్ నుంచి ఏ అకౌంట్కి వెళ్ళాయి, దీని వెనకాల ఏం జరిగింది, అసలు ఆ ఒప్పందానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమున్నాయి, మీరు ఏం చేశారు, వీటన్నింటికి సంబంధించి పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేయాలి. ఇందులో యాభై ఐదు కోట్ల రూపాయల్లో కొంతమేర పక్కదారి పట్టింది. మరి ఈ విదేశీ సంస్థలు కేటీఆర్ కుమ్మక్కైపోయి ఈ ప్రభుత్వ ధనాన్ని పూర్తిగా దుర్వినియోగం చేశారు, తమ జేబుల్లో వేసుకోనున్నారని చెప్పి మాకు అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఎలాంటి పర్మిషన్స్ తీసుకోకుండా చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఇది ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేవనెత్తుతున్నటువంటి ప్రశ్నలు. ఇందులో అవకతవకలు జరిగాయన్న అనుమానం మాకుంది కాబట్టే సో మేము కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి గవర్నర్ గారికి ఈ ప్రాథమిక సమాచారం ఇస్తే గవర్నర్ గారు దీన్ని పరిశీలించి ఎస్ కొంతమేరకు ఆధారాలు ప్రభుత్వం చూపిస్తుంది కాబట్టి ఇన్వెస్టిగేట్ చేయండి అని చెప్పి అనుమతి ఇచ్చారు. ఆ మేరకు ఏసీబీ కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు కేటీఆర్ గారికి నోటీసులు ఈ రాత్రే ఇచ్చే అవకాశం ఉన్న సమాచారం ఉంది కాబట్టి బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు పిలుపునిచ్చి కొంత ఉద్రిక్తపరమైనటువంటి పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి భారీగా బలగాలు మోహరించారు. హైదరాబాద్లో ఒక హై టెన్షన్ కనిపిస్తుంది. ఎందుకంటే జిల్లాల నుంచి కూడా కొంతమంది బీఆర్ఎస్ శ్రేణులు హైదరాబాద్కు వస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దానికి తగ్గట్టుగా ప్రభుత్వం కూడా ఎక్కడ సాధారణ ప్రజానీకానికి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి చూద్దాం నెక్స్ట్ కేటీఆర్ వివరణ ఏ విధంగా ఉండిపోతుంది. నోటీసులు ఇస్తే వెంటనే ఆయన అంటే పలానా తారీఖు పలానా సమయంలో కేటీఆర్ గారు మీరు విచారణకు రావాల్సి ఉంటుందని చెప్పి ఏసీబీ అధికారులు నోటీసులు చెప్తారు. మరి ఆయన వెళ్తారు. మరి కేటీఆర్ గారు ఇచ్చే సమాధానాలు సరిగా ఉంటాయా? ఆయన ఏమైనా దాటవేసే పరిస్థితి ఉంటుందా? విచారణకు సహకరించని పరిస్థితి ఒకవేళ ఉంటే కనుక కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం కూడా లేకపోలేదని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందన్నది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel.